ఈ మధ్యకాలంలో తెలుగు సినీ పరిశ్రమల్లో జరుగుతున్న పరిణామాల్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. తెలుగు సినీ పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి స్థానానికి వెళ్ళింది. ఇది హర్షించదగిన విషయం. ప్రధానంగా బాహుబలి, ఆ తర్వాత వచ్చిన త్రిబులారు, ఇటువంటి చిత్రాలు మొత్తం ప్రపంచంలో సినీ రంగాన్ని అబ్బురపరిచే విధంగా మన టెక్నాలజీ పెరగడం, మన డైరెక్టర్ల యొక్క గొప్పతనం, అదేవిధంగా మన వెండితెర హీరోలు ప్రదర్శిస్తున్న నటన, ఇవన్నీ వెరసి తెలుగు చలనచిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకురావడాన్ని నేను ఒక విశ్లేషకుడిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. హర్షించదగిన విషయం. అదే సందర్భంలో ఒక ప్రమాదకరమైన ధోరణి కూడా మన తెలుగు సినీ పరిశ్రమల్లో చోటు చేసుకుందని చెప్పడానికి నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే, హీరోల చుట్టూరా కథలు నడుపుతూ టెక్నాలజీ పేరు మీద, అదేవిధంగా ఫ్యాన్స్, ముఖ్యంగా హీరోల యొక్క అభిమాన సంఘాలు అనే వాటిని వాళ్ళని రెచ్చగొట్టేటట్టుగా, వాళ్ళల్లో క్రేజ్ పంచే విధంగా హైప్ తీసుకురావడం అనేది జరుగుతూ ఉన్నది. మనం వివాహ సందర్భంగా మన భారతదేశంలో ఇదివరకు నిశ్చితార్థం అనేది చాలా రెండు కుటుంబాల మధ్యన జరిగేది. ఈ రోజుని ఎంగేజ్మెంట్ పేరు మీద, అంటే భార్యాభర్తల యొక్క ఎంగేజ్మెంటు పెళ్ళి కన్నా ఎక్కువ ఘనంగా జరుపుతున్న విధంగా ఈ రోజుని ప్రీ రిలీజ్ అంటే సినిమా రావడానికి ముందు హైప్ పెంచడానికి చేస్తున్న ప్రయత్నాలు తెలుగు చలనచిత్రంలో కొంత ఆందోళనకరమైన పరిణామాలను తీసుకొస్తూ ఉన్నది. దాంట్లో ఈ మధ్యకాలంలో డిసెంబర్ 4వ తేదీన విడుదలైన pushpa 2 ఈ చిత్రం, అది విడుదలైన తర్వాత జరిగిన పరిణామాలు, దానివల్ల కలిగిన దుష్ఫలితాలని ఒకసారి మనం పరిశీలించుకుందాం. సంధ్యా థియేటర్, హైదరాబాద్ సంధ్యా థియేటర్లో 4వ తారీఖున జరిగిన ఘటనని మనం ఒకసారి కనుక పరిశీలిస్తే, బెనిఫిట్ షోకి వచ్చిన ఒక కుటుంబం, ఆ కుటుంబంలో భార్యాభర్తలు, ఒక కుమార్తె, కుమారుడు, మొత్తం నలుగురు వచ్చారు సంధ్యా థియేటర్లో. వాళ్ళు కూడా ఈ పుష్ప బన్నీ యొక్క యాక్షన్ను చూడాలని చెప్పి ఒక క్రేజ్ తోటి ఆ కుటుంబం వచ్చింది. అయితే అక్కడ బన్నీ, మన pushpa 2 హీరో ఎవరైతే ఉన్నారో ఆయన ఒక పెద్ద హైప్ని క్రియేట్ చేశాడు. ఆయన వచ్చే ముందు నేను సినిమా చూడబోతున్నాను హీరోయిన్ తోటి, మొత్తం 170 సీట్లని వాళ్ళు రిజర్వ్ చేసుకున్నారు. సంధ్యా థియేటర్లో వాళ్ళు రావడానికి ముందు సంధ్యా థియేటర్ యాజమాన్యం చిక్కడపల్లి పోలీసులకి ఒక లెటర్ ఇచ్చింది, ఈ చిత్రం విడుదల సందర్భంగా మాకు బందోబస్తు ఏర్పాటు చేయండి అని. అయితే చిక్కడపల్లి వాళ్ళు ఇదంతా ఈ విధంగా హైప్ ఉందన్న సంగతిని గ్రహించకపోవడం, దాని మీద ఎటువంటి చర్చలు సంధ్యా థియేటర్ వాళ్ళ యాజమాన్యానికి కానీ లేదా బన్నీకి సంబంధించిన టీంకి సంబంధించిన వాళ్ళతో కానీ జరగలేదు. వాళ్ళు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ని మామూలు బందోబస్తుగా ఒక 25 మంది పోలీసుల్ని చిక్కడపల్లి పోలీసులు పంపించినట్టుగా మనం వార్తలు చూస్తూ ఉన్నాం. అయితే అనూహ్యంగా ఒక ప్రదర్శనగా అక్కడికి రావడం, అక్కడ హీరో హీరోయిన్ను వాళ్ళకి సంబంధించిన వందలాది మంది అభిమానులతో కలిసి అక్కడికి రావడం, దీనికి ముందు సోషల్ మీడియాలోనే బన్నీ యొక్క ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈ విధంగా బన్నీ వస్తున్నాడని పెద్ద ఎత్తుని ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా ఒక ప్యానిక్, ఒక ఉపద్రవాన్ని అక్కడ సృష్టించే, టికెట్లు తీసుకున్న వాళ్ళు టికెట్లు తీసుకోని వాళ్ళు కూడా హాల్లోకి జొరబడడం, ఒకళ్ళనొకళ్ళు తోసుకోవడం, ఆ తోపులాటలో ఒక మహిళ చనిపోయిన విషయాన్ని మనం ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 11 ఏళ్ల వాళ్ళ అబ్బాయి కూడా స్పృహ పడిపోవడం, కోమాలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పోలీసులు ఒక 15 మంది మీద కేసులు పెట్టారు. దీనికి సంబంధించిన నిర్వాహకులు, సంధ్యా థియేటర్ యాజమాన్యం, అదేవిధంగా బన్నీకి సంబంధించిన వాళ్ళ టీంకి సంబంధించి ఇది ఈ రకంగా పోలీసు యొక్క పూర్తి సహకారం లేకుండా ప్రజల మధ్యలోకి వచ్చి ఒక ప్రొసెషన్గా రావడం, దీనివల్ల ఈ ఉపద్రవం జరిగిందని చెప్పి దాని మీద ఒక కేసు పెట్టారు. అందులో A11 accused 11 కింద బన్నీని కూడా పెట్టారు. ఆయన్ని ఒక వారం రోజులకి అరెస్ట్ చేశారు. అంతకు మునుపు సంధ్యా థియేటర్లోని యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళని వాళ్ళు అరెస్ట్ చేశారు. కొంతమంది పరారీలో ఉన్నారు. అయితే ఇక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే బన్నీని అరెస్ట్ చేసిన విధానాన్ని ఖండిస్తూ అనేక మంది, ముఖ్యంగా ఇందులో సినీ పరిశ్రమ కన్నా ఎక్కువగా రాజకీయ జోక్యం అనేది పెరిగిపోయింది. చాలా విచిత్రం. నాలుగో తారీఖున జరిగిన ఆ ఇన్సిడెంట్లో చనిపోయిన మహిళలను కానీ ఆ అబ్బాయిని కానీ ఎవ్వరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా వాళ్ళకి సంతాపం తెలియజేయలేదు. పరిశ్రమ, సినీ పరిశ్రమ కూడా ఎటువంటి సంతాపం తెలియజేయలేదు. అది ఒక సామాన్యమైన విషయంగా పక్కన పెట్టేసి బన్నీని అరెస్ట్ చేసిన విషయాన్ని ఎక్కువగా ఈరోజు మీడియా కానీ రాజకీయాలు కానీ ముందుకు తీసుకురావడాన్ని మనం చూసాం. ఒకరోజు మొత్తం అంతా కూడా బన్నీ అరెస్ట్ గురించే ప్రధానమైన మీడియా అంతా కూడా వెళ్ళింది. అక్కడ బన్నీని అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తూ దాన్ని ఒక రాజకీయ కక్ష సాధింపు చర్యగా కొన్ని రాజకీయ పక్షాలు స్టేట్మెంట్లు ఇవ్వడం, ట్రీట్ చేయడం, అందులో విచిత్రంగా అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన జగన్ వైసీపీ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించిన కేటీఆర్, హరీశ్వరరావులు ఈ విషయాన్ని, అంటే బన్నీ యొక్క అరెస్ట్ని ఖండిస్తూ మాట్లాడడం చాలా ఆశ్చర్యకరం అనిపిస్తుంది. అదే రకంగా సినీ రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళు కూడా ఆ అమ్మాయి, ఆ మహిళ చనిపోవడం వల్ల కుటుంబంలో స్త్రీ ఆదరణ లేకుండా 11 ఏళ్ల అబ్బాయి ఈ రోజున కూడా ఇంకా వెంటిలేటర్ మీద ఉండడం, కోమాలో ఉండడం, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న అడుగుతోంది, అమ్మ ఎక్కడుంది అని అంటే బయటకు వెళ్ళిందమ్మా, ఊరు వెళ్ళింది, ఒక నెల రోజుల్లో వస్తుందని చెప్పి చేస్తున్న ఆ హృదయ విదారకమైన ఆ కుటుంబ పరిస్థితిని ఎవరు కూడా ఈ బన్నీని అరెస్ట్ చేసే వరకు కూడా ఎవరు మాట్లాడలేదు. ఇది ఒక తెలుగు సినీ పరిశ్రమలో మన తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఒక దౌర్భాగ్యమైన సంఘటనగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికీ కూడా ఆమె గురించి సానుభూతి కన్నా కూడా బన్నీని అరెస్ట్ చేయడాన్ని ఎక్కువగా జీర్ణించుకోలేని ఫ్యాన్స్ని చూస్తున్నాం, రాజకీయ పార్టీలను చూస్తున్నాం, ప్రభుత్వాన్ని నిందించడం చూస్తున్నాం, పోలీసుల్ని నిందించడం చూస్తున్నాం. సరే, ఇక్కడ పోలీసులు మరంత జాగ్రత్తతోటి కొన్ని బందోబస్తులు చేసి ఉండాలనే దాంట్లో వాస్తవమే. కానీ అదే సందర్భంలో ఈ సంఘటన జరగడానికి కారణం ప్రధానంగా రెచ్చిపోయిన ఫ్యాన్స్, అదేవిధంగా ప్రచారార్భాటంతో వచ్చిన హీరో హీరోయిన్ వాళ్ళు. అందుకని ఈ మన చట్టంలో చెప్పబడింది ఏంటంటే, ప్రాణం తీయడమే కాదు, ప్రమాదకర పరిస్థితులను సృష్టించడం ద్వారా తెలిసి కానీ తెలియక కానీ ఒక ప్రాణానికి ముప్పు కలిగే విధంగా ప్రవర్తించడం కూడా చట్ట విరుద్ధమైంది. కాబట్టి ఈ బన్నీని అరెస్ట్ చేయడం న్యాయబద్ధమైంది. కానీ విచిత్రం ఏంటంటే కింది కోర్టులో ఇంకా ట్రయల్ నడక మునిపే, ఇంకా రిమైండ్ రిపోర్ట్ మీద జడ్జిమెంట్ రాకమునిపే హైకోర్టులో ఫైల్ చేయడం, హైకోర్టు కూడా విచిత్రంగా బెయిలు మంజూరు చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ న్యాయ వ్యవస్థలో న్యాయం సామాన్యుడికి ఒక విధంగా, సెలబ్రిటీకి ఒక విధంగా ఉంటుంది అనేది కూడా మరొకసారి మనకు రుజువు అవుతూ ఉన్నది. ఇక్కడ బన్నీ యొక్క అరెస్ట్ని రాజకీయ పార్టీలు జీర్ణించుకోలేకపోవడం, ఆయన్ని అరెస్ట్ చేయడం తప్పని చెప్పడం చూస్తూ ఉంటే ఇది చాలా దురదృష్టకరమైన రాజకీయ పరిణామాలు జరుగుతున్నాయని చెప్పి మనం భావించాల్సి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ చెప్పినట్టుగా సామాన్యుడైనా సెలబ్రిటీ అయినా చట్టం ముందు ఒక విధంగానే ఉంటుంది. అటువంటిది బన్నీని చాలా హైప్గా చూపించడం, ఆయన యొక్క అరెస్ట్ని ఒక సినీ పక్కీలో రోజంతా మీడియా ప్రదర్శించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే సామాన్యుడి ప్రాణానికి ఎటువంటి న్యాయం జరగటం లేదు. సామాన్యుడికి చట్టం ఒక విధంగా ఉంటుంది, celebrities కి మరొక విధంగా ఉంటుంది అని చెప్పి మనం భావించాల్సి వస్తుంది. ప్రజానీకం ఎప్పటికైనా అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి విషయాల్లో ఖచ్చితంగా ఒక ఉద్యమ రూపం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ కుటుంబానికి సంపూర్ణంగా ఆర్థిక సహాయాన్ని అందించాలి. ఆ తల్లి లేని లోటు ఎవరు తీర్చలేంది. ఆ కుటుంబాన్ని సంపూర్ణంగా ఆదుకోవాలి. మరొకసారి ఇలాగా హైప్ క్రియేట్ చేసి హీరోలు హీరోయిన్లు ఈ సినిమాలకి రావడం, ప్రజల్లో వాళ్ళ క్రేజ్ని పెంచడం, ఇవన్నీ తెలుగు పరిశ్రమలో దురదృష్టకరమైన అవాంఛనీయమైన విధానాలుగా మనం చూడాలి. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ప్రభుత్వం మరింత బందోబస్తు చేసుకోవాలి. హీరోలు కూడా ఒక గుణపాఠాన్ని నేర్చుకోవాలి. అదేవిధంగా సినీ హాల్కి సంబంధించిన నిర్వాహకులు కూడా ఇటువంటప్పుడు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం కక్ష సాధింపుతోటి అరెస్ట్ చేసింది అనేది నేను ఖండిస్తూ ఉన్నాను. అటువంటప్పుడు మరి ఈ సినిమా విడుదలకు ముందు బెనిఫిట్ షోలకి 800 రూపాయల వరకు పెంచుకోవచ్చు అని చెప్పి ఇదే ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఇందులో ఎటువంటి కక్ష సాధింపు ప్రభుత్వం నుంచి లేదు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. చట్ట ప్రకారం ఆయన అరెస్ట్ చేయడం కరెక్టే. ఆయన్ని వెనువెంటనే స్టే ఇవ్వడం మాత్రం దురదృష్టకరమైన తీర్పు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.